Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan graph అనూహ్యంగా పెంచేస్తున్న టీడీపీ. తెలుగుదేశం పార్టీ నేతల్లో ఏమాత్రం మార్పు రావడం లేదు. జగన్ను లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తూ మళ్లీ సానుభూతి పుష్కలంగా తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తున్నారనిపిస్తోంది. అసెంబ్లీ సమావేశాల వేదికగా గత కొద్ది రోజుల నుంచి జగన్ను లక్ష్యంగా చేసుకుని తిట్టిపోస్తున్న టీడీపీ నేతల వ్యాఖ్యలతో జగన్ గ్రాఫ్ మరింత పెరిగే అవకాశాలున్నాయి. ఈ సంగతి గతంలో అనేకసార్లు జరిగిన ఎన్నికల్లో స్పష్టమైనప్పటికీ ఇప్పటికీ టీడీపీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేల వైఖరితో మార్పు లేదు. గతంలో జరిగిన ఫలితాలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నప్పటికీ నేతలు తమ వ్యవహార శైలిని మార్చుకోదలుచుకోలేదు. మంత్రులు తమ పదవులను కాపాడుకోవడానికి, ఎమ్మెల్యేలు మంత్రి పదవులు పొందడానికి జగన్ను వ్యక్తిగతంగా దూషిస్తున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తమ పార్టీ అధినేత మెప్పు పొందేందుకు చేసే ప్రయత్నాల్లో భాగంగా జగన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుండటంతో ప్రజల్లో ఒక రకమైన సానుభూతిని మళ్లీ పొందుతున్నారనిపిస్తోంది. ఒకవైపు జగన్ను ఒంటరిని చేసి మూడు పార్టీలు కలిసి తమ నేతను వేధిస్తున్నాయంటూ వైసీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలను ప్రజలు నమ్మే అవకాశాలను కొట్టి పారేయలేమనిపిస్తోంది. దుర్మార్గుడు, దద్దమ్మ అంటూ చేసిన వ్యాఖ్యలు ప్రజలు హర్షించడం లేదన్నది గుర్తుంచుకుంటే మంచిదన్న సూచనలు వినపడుతున్నాయి. 2019 ఎన్నికలకు ముందు కూడా జగన్ 1,00,000 కోట్ల అవినీతి చేశారంటూ టీడీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అదే సమయంలో దేశ రాజధాని ఢిల్లీ నుంచి గల్లీ స్థాయి వరకు జగన్పై దుమ్మెత్తిపోసినా పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. ఆ ఎన్నికలలో జనం 151 అసెంబ్లీ స్థానాలను వైసీపీకి కట్టబెట్టిన విషయాన్ని టీడీపీ నేతలు మర్చిపోతున్నారు. జగన్పై వ్యక్తిగత దూషణలు మాని రాజకీయ విమర్శల వరకు పరిమితమైతే జనం కొంతవరకు హర్షిస్తారు తప్పించి అవినీతి, తల్లి చెల్లి అంటూ వెంటపడితే, ఎక్కడ పడితే అక్కడ విమర్శలు చేస్తూ ఉంటే జనంలో సానుభూతి మరింత పెరిగి జగన్కు ప్లస్ అవుతుందన్నది విశ్లేషకుల అంచనాగా వినిపిస్తోంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీల గురించి మాత్రం చెప్పకుండా జగన్ను లక్ష్యంగా చేసుకుని వ్యవహరించడం వల్ల ప్రయోజనం ఏముందన్నది టీడీపీ నేతలే కొందరు చర్చించుకుంటున్నారు. కేవలం కొందరు తమ స్వార్థ ప్రయోజనాల కోసం జగన్ను తిట్టి పదవులను పొందాలనుకుంటున్నారని, అది సుదీర్ఘ కాలంలో కూటమి పార్టీలకే నష్టమని వారు ఆఫ్ the రికార్డ్గా వ్యాఖ్యానిస్తున్నారు. నిజానికి జగన్ గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు వ్యతిరేకించవచ్చు, వాటిని ప్రస్తావించవచ్చు. కానీ పదే పదే రాష్ట్రంలో సమస్యలను వదిలేసి ఇలా జగన్ మీద పడి విమర్శలు చేస్తే జగన్కు వచ్చే నష్టం కన్నా టీడీపీకే ఎక్కువ నష్టం జరుగుతుందని గ్రహించాలని పలువురు సీనియర్ నేతలు సైతం అభిప్రాయపడుతున్నారు. కానీ టీడీపీ నేతలను ఆపేదెవరు?